ముఖ్య నాయకులకు, సర్పంచ్లకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మన పార్టీ మళ్ళీ కూడా ఎంపీ ఎలక్షన్లకు పోతున్న తరుణంలో అందరు కార్యకర్తలు అందరూ కూడా మళ్ళీ సన్నద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. మొన్నటి ఫలితాలను బేరీ చేసుకొని గత అనుభవాలు మళ్ళీ పునరావృతం కాకుండా మళ్ళీ ప్రజల్ని టీఆర్ఎస్, బీఆర్ఎస్, కేసీఆర్ గారి నాయకత్వం లేకపోతే ఈ రాష్ట్రం ఎట్లా తయారైంది అనే విషయాన్ని మనందరం కూడా ఇంటింటికి వివరించాల్సిన బాధ్యత ఈ కార్యకర్తలకు ఉన్నది, మనందరికీ ఉన్నది. అందుకు ఈ సమావేశం ఒక దారి చూపుతుందని చెప్పి నేను భావిస్తూ మీ అందరికీ కూడా నేను ఒకటే విన్నవిస్తున్నాను. ఇప్పటి వరకు ఎక్కడ చూసినా, ఏ నియోజకవర్గంలో ఎవరితో మాట్లాడినా అయ్యో కేసీఆర్ సార్ను కోల్పోయినామనే బాధ ప్రజల్లో ఇప్పటికీ ఉన్నది. ఏదో ఆవేశంలో ఏదో వాళ్ళు 6 గ్యారంటీలు చెప్తే వాటికి మోసపోయి ఓటేసామని ప్రజలు చెప్తున్నారు తప్పించి వాళ్ళు ఏదో మాకు ఉద్ధరిస్తారని చెప్పి ఓటేయలేమని ప్రతి ఒక్కరి మనసుల్లో, ప్రతి ఒక్కరి ప్రజల్లో ఉన్నది. ఆ ప్రజల మనసులో ఉన్నదాన్ని మనం ఇంకా విస్తృతంగా ప్రచారంలోకి తీసుకుపోయి మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా మనం ఎవరైతే పార్టీ నిర్ణయిస్తుందో వాళ్ళందరికీ కూడా గట్టిగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరు కూడా సమయం కూడా ఎక్కువైంది కనుక ఎక్కువ మంది మాట్లాడకపోవచ్చు బహుశా. అందుకే మీ అందరికీ నాకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, చాలా చిన్న చిన్న సమస్యలు ప్రతి ఊర్లో ఉంటాయి, ఎందుకంటే మా నియోజకవర్గంలో ఉన్నాయి, అక్కడే ఉంటాయి. అవన్నిటి కూడా పక్కన పెట్టి మనకు పార్టీ తల్లి లాంటిది కనుక పార్టీ అభ్యర్థి గెలుపు కోసమే మనందరం కట్టుబడి ఉండాలి. ఎవరు కూడా భేషజాలు లేకుండా పోయినసారి అందరూ ఏమనుకున్నామంటే ఏ మస్తు ఇచ్చినాం కదా, వేస్తారు వాళ్ళే వేస్తారు, దళిత బంధు ఇచ్చినాం వేస్తారు సార్, రైతు బంధు ఇచ్చినాం వేస్తారు సార్, వాడికి కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం సార్, మన కాకపోతే ఇంకెవరికి వేస్తారు సార్, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాం సార్, ఎవరికి వేస్తారు సార్, మనకే వేస్తారు సార్ అన్నారు. అట్లా అయిందా పని? మీరేమో వేస్తారు వేస్తారని సపోర్ట్ కాకుండా చాలామంది, అంటే మనకు ఆ భరోసా ఉండే. కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? నన్ను ఓటు అడగలేరు అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. మమ్మల్ని అడగలేరు సార్, మమ్మల్ని అడిగితే ఓటు తప్పకుండా వేస్తామని చెప్పి ప్రజలు కోరుకుంటారు. అందుకే అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఎవరైనా సరే మళ్ళీ మన పార్టీ నిలబడాలంటే, మళ్ళీ మన కేసీఆర్ గారు మళ్ళీ రాష్ట్ర పగ్గాలు చేతపట్టాలంటే ఈ ఎంపీ ఎలక్షన్లో అన్ని సీట్లు గెలవాల్సిన అవసరం ఉంది. మన జహీరాబాద్ కూడా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. Car.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.